రాజస్థాన్లో పలు కేసులలో వాంటెడ్గా ఉన్న డ్రగ్స్ స్మగ్లర్ సునీల్ యాదవ్ కాలిఫోర్నియాలోని స్టాక్టన్లో సిటీలో జరిగిన కాల్పుల్లో హతమయ్యాడు. పాకిస్తాన్ మార్గం ద్వారా భారత్లో డ్రగ్స్ తీసుకొచ్చిన సునీల్ యాదవ్ అనేక డ్రగ్ రాకెట్లతో సంబంధం కలిగి ఉన్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం మూడు వందల కోట్ల విలువైన డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్న కేసులో ఇతని పేరు వెలుగులోకి వచ్చింది. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్లో భాగమైన గ్యాంగ్స్టర్ రోహిత్ గోదారా సునీల్ యాదవ్ హత్యకు బాధ్యత వహించాడు. ఆయన ప్రకటనలో, మా సోదరుడు అంకిత్ బాదు ఎన్కౌంటర్లో చంపబడినందుకు సునీల్ యాదవ్ కారణం. అతను పంజాబ్ పోలీసులతో కలిసి పనిచేసి అంకిత్ను చంపాడు. మేము అతనిపై ప్రతీకారం తీర్చుకున్నాము అని పేర్కొన్నాడు. అంకిత్ బాదు హత్యలో యాదవ్ ప్రమేయం ఉన్నట్లు వార్తలు రావడంతో సునీల్ యాదవ్ దేశం విడిచి పారిపోయాడు. అతను గతంలో దుబాయ్లో నివసించాడు. అయితే రెండు సంవత్సరాల క్రితం నకిలీ పాస్పోర్ట్ ఉపయోగించి రాహుల్ అనే పేరుతో అమెరికాకు పారిపోయాడు. భద్రతా వర్గాల సమాచారం ప్రకారం యాదవ్ అక్కడి వాతావరణంలో మా సోదరుల గురించి సమాచారాన్ని పంచుకుంటున్నాడని గోదారా పేర్కొన్నాడు. సునీల్ యాదవ్ పంజాబ్ రాష్ట్రంలోని ఫజిల్కా జిల్లాకు చెందిన అబోహర్ గ్రామంలో జన్మించాడు. అతను మొదట్లో లారెన్స్ బిష్నోయ్ మరియు రోహిత్ గోదారా గ్యాంగ్కు సన్నిహితుడిగా పనిచేసేవాడు. అయితే అంకిత్ బాదు హత్యలో అతనికి వ్యతిరేకంగా మారడంతో అతనిపై హత్యకు ప్రతీకారం తెచ్చుకోవాలని గ్యాంగ్ నిర్ణయించింది. రాజస్థాన్లోని గంగానగర్ జిల్లాలో ఆభరణాల వ్యాపారి పంకజ్ సోని హత్య కేసులో కూడా అతను అరెస్ట్ అయ్యాడు. అయితే బెయిల్పై బయట ఉన్నాడు. సునీల్ యాదవ్ హత్య లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్కి ప్రతీకారం తీర్చుకునే చర్యగా భావించబడుతుంది. భారతదేశంలో డ్రగ్స్ స్మగ్లింగ్లో పాత్ర పోషించిన అతను పంజాబ్లోని అంకిత్ బాదు హత్యకు కూడా సంబంధం కలిగి ఉన్నాడు. గ్యాంగ్ తన సోదరుడి ప్రాణాల క్షీణతకు కారణమైన వ్యక్తిని కాల్పుల ద్వారా చంపి ప్రతీకారం తీర్చుకున్నట్లుగా ప్రకటించింది. ఈ సంఘటన అంతర్జాతీయ స్థాయిలో మాఫియా కార్యకలాపాలకు సంబంధించి మరింత విచారణను ప్రేరేపిస్తుందని అనుకుంటే సునీల్ యాదవ్ హత్యతో ఈ కేసుల పరిపూర్ణత గమనించవచ్చు. సునీల్ యాదవ్ గురించి మరింత సమాచారం కోసం పోలీసులు ప్రస్తుతం అతని హత్యను విచారిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ గ్యాంగ్ల గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగానే బిష్నోయ్ గ్యాంగ్ సునీల్ యాదవ్ను హత్య చేసిందా? మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.